హలో అండి, చాలా రోజుల తర్వాత ఒక మిషన్ రిపేర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ చూసినట్లయితే వీల్ అస్సలు కదలట్లేదండి. ప్రస్తుతం ఈ మిషన్ పరిస్థితి ఇదనమాట, అస్సలు మూవ్ అవ్వట్లేదు. దీనికి పరిష్కారం మన ఛానల్లో ఇప్పుడు ఈ వీడియోలో దొరుకుతుంది. సేమ్ ప్రాబ్లం ఎవరికైనా వచ్చినట్లయితే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, ఫుల్ క్లియర్గా ఉంటుంది. ఫస్ట్ మీకు అలా మిషన్ వీల్ పట్టేసి తిరగట్లేదు అంటే ఈ బాబిన్ కేస్ పెట్టే షటిల్ ఏదైతే ఉందో అక్కడ మీకు ప్రాబ్లం ఉంటేనే ఇలా వీల్ అనేది పట్టేస్తుందండి. ఇక్కడ స్క్రూస్ అనేవి రెండు ఉంటాయి కదా, రెండింటిని లూజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మీకు ఈ వీడియోలో చాలా టిప్స్ దొరుకుతాయి, చూస్తూ ఉండండి. ఇక్కడ ఒక స్క్రూ చాలా ఈజీగా తిరిగింది నార్మల్ మన స్క్రూ డ్రైవర్తో, మిషన్కి ఇచ్చే స్క్రూ డ్రైవర్తో. కాకపోతే ఇంకొక నట్టు అనేది అస్సలు తిరగట్లేదండి, చాలా టైట్గా ఉందన్నమాట. ఈ కంప్లైంట్ అయితే ఎంతమంది కామెంట్ చేశారో, అక్క ఈ స్క్రూ తిరగట్లేదు, చాలా టైట్గా ఉంది, ఏం చేయాలి అని. దానికి సొల్యూషన్ చూసి ఈ పెద్ద స్క్రూ డ్రైవర్ యూజ్ చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మన మెకానిక్స్ దగ్గర, ఎలక్ట్రీషియన్స్ దగ్గర ఎక్కువ ఉంటుందండి. ఈ స్క్రూ డ్రైవర్తో ట్రై చేయండి. ఈ స్క్రూ డ్రైవర్ మీరు బయట తీసుకోవాలంటే వీటికి నెంబర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి 24 అని ఉందండి, నాకు తెలిసి 24 నెంబర్ అనమాట. 24 నెంబర్ ఉందండి. ఒకవేళ మీరు బయట అడగాలంటే 24 నెంబర్ అని అడగండి, లేదంటే పెద్ద స్క్రూ డ్రైవర్ అన్నా సరే మీకు దొరుకుతుంది. ఇలా చూడండి, దీంతో ఎంత ఈజీగా వచ్చేసిందో మీరు నమ్మరు. ముందు చిన్నదాంతో ట్రై చేస్తే అస్సలు రాలేదు కదా. ఇక్కడ సింగిల్ హ్యాండ్తోనే నేను చేస్తానండి, ఒక చేతితో ఫోన్ ఉందన్నమాట. ఇక్కడ నేను ఒకసారి పెట్టి జస్ట్ నార్మల్ బలమంతా కూడా చూపించలేదు, ఇక్కడ మీకు వీడియో క్యాప్చర్ అవ్వలేదు, సారీ. చాలా ఈజీగా తిరిగిందనమాట. చూడండి, జస్ట్ అలా పెట్టి ఇలా సైడ్కి తిప్పాను అంతే, పెద్ద ఫోర్స్ కూడా పెట్టలేదు నేను, చాలా ఈజీగా తిరిగిపోయింది. ఎప్పుడైనా మీకు ఇక్కడ స్క్రూస్ కానీ అంటే అస్సలు ఓపెన్ చేయకపోతే చాలా టైట్గా ఉంటుందండి, అసలు తిరగదనమాట. ఇలా పెద్ద స్క్రూ డ్రైవర్తో ట్రై చేస్తే చాలా ఈజీగా తిరుగుతుంది. ఈ టిప్ కూడా చాలామందికి యూజ్ అవుతుంది. సో ఏంటంటే ఇప్పుడు ఇలా మొత్తం రెండు స్క్రూలు తీసుకోవాలన్నమాట. ఇది ఇంతసేపు చెప్తున్నాను అనుకోవద్దు, ఇది కూడా చాలామంది అడిగారు. స్క్రూస్ తీసేసాక మనకి ఓపెన్ చేస్తే మొత్తం ఏంటి ప్రాబ్లం అనేది తెలుస్తుందండి. ఫస్ట్ మీకు ఎప్పుడైనా సరే వీల్ పట్టేసింది అంటే ఖచ్చితంగా ముందు ఈ షటిల్స్ దగ్గర స్క్రూస్ లూజ్ చేసుకుని మొత్తం ఆ పార్ట్ అంతా తీసేయాలన్నమాట. స్క్రూస్ జాగ్రత్తగా పక్కన పెట్టుకుని ఆ షటిల్ బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ చేసుకోవాలి. మనము ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి కొంచెం ఓపెన్ చేసుకోవాలన్నమాట. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మిషన్ రిపేరింగ్స్ కానీ మిషన్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ కానీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేశారంటే మీకు ఆ వీడియోస్ అన్నీ దొరుకుతాయన్నమాట. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను కామెంట్స్లో అడగండి మిషన్ గురించి, నాకు తెలిసినవి అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా నెమ్మదిగా తీసేస్తే ఇలా వచ్చేస్తుందండి. చూసారా, ఓపెన్ చేస్తే మనకి ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎంత డస్ట్ ఉందంటే ఇది మొత్తం డ్రై అయిపోయింది అన్నట్టు మిషన్, అంటే ఆయిల్ లేక మొత్తం తుప్పు పట్టేసినట్టు అయిపోయిందండి.
ఇక్కడ దారం పీసులు అవి కాదు కానీ చాలా డస్ట్ ఉందన్నమాట. ఇవంతా కూడా పట్టేసి వీల్ తిరగకుండా స్ట్రక్ అయిపోయింది. ఇప్పుడు మనము ఫస్ట్ ఆ పెద్ద స్క్రూ తీసేస్తే ఈ పార్ట్ అనేది వస్తుంది. తర్వాత ఈ యూ షేప్ ఉంది కదా, ఇది వస్తుంది. వీటి నేమ్స్ అయితే నాకు తెలియదు, నేను పెట్టుకున్న నేమ్స్ చెప్పేస్తున్నాను మీకు. యూ షేప్ ఉంది కదా, ఇది తీసి పక్కన పెట్టండి. తర్వాత మొత్తం కూడా మీరు ఆయిల్ మొత్తం ముందు డస్ట్ అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ ఒక్క థ్రెడ్ పీస్ కానీ ఇలాంటి ఆ థ్రెడ్స్, ఇలా క్లాత్ పీసెస్, డస్ట్ ఇదంతా కూడా క్లీన్ చేసేసుకోండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, ఫస్ట్ మీరు ఇలా ఓపెన్ చేశాక ఇప్పుడు చూడండి మనకి వీల్ తిరుగుతుంది. ఇప్పుడు నేను పైన వీల్ తిప్పుతుంటే తిరుగుతుంది, ఆ షటిల్ ప్రాబ్లం వల్ల అన్నమాట. మళ్ళీ మనం సెట్ చేశాక కూడా తిరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇలా ఈ విధంగా తీసాక మొత్తం క్లీన్ చేసేసుకోండి. మీరు ఇలా తీసిన వాటిని అన్నిటినీ కూడా ఆయిల్లో నానబెట్టండి. జస్ట్ మునిగిలా ఏదైనా బౌల్లో వేసి జస్ట్ మునిగేలా ఆయిల్లో వేసి ఒక 1 అవర్ అలా ఉంచేసి తర్వాత తీసి తుడిచారంటే దానికి ఉన్న తుప్పంతా వదిలిపోయి చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. మిషను అరిగిపోనట్టు కాకుండా మిషన్ బాగా వర్క్ అవుతుందండి. తర్వాత బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఇది మన షటిల్స్ యొక్క బ్యాక్ సైడ్. ఫస్ట్ మీరు బాబిన్ పెట్టే కేసు ఉంటుంది కదా, అలా రివర్స్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇదంతా బ్యాక్ సైడ్ మనం చూస్తున్నాం, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్కి మనం బాబిన్ కేసు పెడతాం కాబట్టి దాన్ని అలా రివర్స్లో పెట్టుకున్నాక ఇక్కడ యూ షేప్ది పెట్టుకోవాలన్నమాట. యూ షేప్ది పెట్టినప్పుడు అటు ఇటు చూసుకోండి, రివర్స్ పెడుతున్నారా ఏంటో. మీరు అందుకే ఏం చేస్తారంటే ఓపెన్ చేసినప్పుడు ప్రతి పార్ట్ తీస్తున్నప్పుడు ఒకసారి వీడియో తీసుకుంటూ తీసుకోండి. అప్పుడు మీరు ఏ పార్ట్ ఏ ప్లేస్లో తీసారు, ఏ పొజిషన్లో తీసారో కూడా మీకు ఐడియా ఉంటుంది. ఎందుకంటే ప్రతి మిషన్కి ఒకలాగే ఉంటుంది కదా సెట్టింగ్, ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు రీసెంట్ మిషన్స్ అయితే మనకి స్క్రూ కాకుండా జస్ట్ ఇలా క్లిప్లా వస్తుందండి. ఇలా మనం మొత్తం సెట్ చేసాక మనకి అక్కడ ఆల్రెడీ I shape ఒకటి ఉంటుంది కదా, దానికి ఎదురుగుండా మన బాబిన్ది రావాలన్నమాట. అటు సైడ్ మనకి ఐ షేప్ది ఉంటుంది మిషన్కి ఫిట్ అయిపోయి, ఇటువైపు మన బాబిన్ కేసు. మనం ఇప్పుడు మిషన్ బ్యాక్ సైడ్ స్క్రూ అది బిగించేసుకున్నాం కదా, షటిల్ యొక్క స్క్రూ. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఓ వ్యూ అనమాట ఇది. తర్వాత మీరు స్క్రూస్ పెట్టేటప్పుడు చక్కగా ముందు ఇలా రెండు చేతులతో, ఒక చేత్తో ఇలా పట్టుకుని టైట్గా పట్టుకుని స్క్రూస్ని ఒకేసారి బిగించేయద్దు. ఒకవైపుది ఒకటి ఒకవైపుది ఒకటి కాకుండా కొంచెం కొంచెం ఇది ఒక రౌండ్ తిప్పారు అంటే అటు సైడ్ కూడా ఒక రౌండ్ తిప్పండి. అలా టూ సైడ్స్ కూడా వన్ రౌండ్ వన్ రౌండ్ ఈక్వల్గా తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒకవైపు టైట్ చేసేసి రెండో వైపు స్టార్ట్ చేయకుండా నేను చెప్పినట్టుగా ఇదొక సగం తిప్పి అదొక సగం తిప్పండి. అలా రెండు ఈక్వల్గా బిగించుకుంటూ వెళ్ళండి. ఇలా బిగించడం వల్ల అది కదిలిపోకుండా ఉంటుందన్నమాట. ఇటు బ్యాలెన్స్ ఇటు బిగించేసారనుకోండి, అటు బ్యాలెన్స్ తప్పిపోయి కిందకి వాలిపోతే మనకి సూది అది విరిగిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఇది బిగించేటప్పుడు సూది పైకి ఉండాలి. మన పాదం దగ్గర సూది ఉంటుంది కదా, మనం బిగించుకున్న సూది అది పైకే ఉండాలి, క్రిందకు ఉండకూడదు. ఇక్కడ చూసారా I shape అదనమాట. అది దానికి మనం ముందు ఫిక్స్ చేసుకున్న బాబిన్ను ఇలా ఎదురెదురుగుండా వచ్చేలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకుని అప్పుడు మనం బిగించుకోవాలండి. ఇప్పుడు చూసారంటే వీల్ చూడండి ఎంత ఈజీగా తిరుగుతుందో. ఈ విధంగా తిరుగుతుంది అనమాట. మనం డస్ట్ అంతా క్లీన్ చేసి ఆయిల్తో తుడుచుకుంటే చక్కగా సౌండ్ కూడా తగ్గుతుంది. నేను చెప్పినట్టు ఆయిల్తో మీరు ఒక గంట ఉంచేసి ఆయిల్లో అప్పుడు క్లీన్ చేసుకుని అప్పుడు బిగించారంటే ఇంకా అసలు మిషన్ చాలా సౌండ్ లేకుండా ఆల్మోస్ట్ సౌండ్ తగ్గిపోతుంది అనమాట. సౌండ్ లేకుండా ఫ్రీగా తిరుగుతుంది. మీకు ఈ టిప్ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు అసలు దారం తెగిపోవడం కానీ సూది విరిగిపోవడం కానీ ఏం ఉండవండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ టిప్ నచ్చితే మీ మిషన్ ఎలా ఇరుక్కుపోయినట్లయినా లేదా వీల్ తిరగకపోయినా లేదా సౌండ్ ఎక్కువ వస్తున్నా ఏ ప్రాబ్లం అయినా సరే ఈ ఈ ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. అలాగే మన ఛానల్లో జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ అయితే పెడుతున్నానండి. ఎవరికైనా జ్యువెలరీ మేకింగ్ ఇంట్రెస్ట్ ఉందంటే అవి జ్యువెలరీ మేకింగ్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. ఎందుకంటే అవి ఓన్లీ మెంబర్స్కే పెడుతున్నాను. మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ 59 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, 69, అంతకన్నా ఎక్కువేమీ లేదు. జస్ట్ మీరు సరదాగా నేర్చుకోవచ్చు. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుందంటే చెప్పండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలా ఉన్న అస్సలు వీలు తిరగని మిషన్ని మనం చక్కగా బాగు చేస్తాం. చూసారా, ఫస్ట్ చూపించిన వీడియో అనమాట. ఓకే అండి, అండ్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks.